హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్టపై దర్శన క్యూ లైన్లో బాలుడి తల ఇరుక్కుపోయింది. తోటి భక్తులు గమనించి గ్రిల్ నుండి బాలుడి తలను జాగ్రత్తగా బయటకు తీయడంతో ప్రమాదం తప్పింది. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనం కోసం యాదగిరిగుట్టకు వచ్చిన బోడుపల్లికి చెందిన వారు ఉదయం ప్రత్యేక క్యూ లైన్లో వేచి ఉన్న సమయంలో దయాకర్ అనే బాలుడు తలను గ్రిల్లో పెట్టి బయటి వైపు చూస్తుండగా తల ఇరుక్కుపోయింది. తోటి భక్తులు స్పందించి ఆ రాడ్లను పక్కకు జరిపి ఇరుక్కున్న బాలుడిని చాకచక్యంగా బయటకు తీయడంతో ప్రమాదం తప్పింది.
చేది ఏది?
రావట్టి బాబుకు మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి సార్, లైన్ అవుతుంది.
అందరు వెళ్ళిపోండి, మెల్లమెల్ల తీస్తారు మీరు.
అన్న గుంజండి అన్న, ఏం కాదు.
ఆగు, గల్లెట పెట్టిండు ఆయన బాబు. కింద పెట్టిండు ఆయన, ఇక్కడ పెట్టిండు.
కొంచెం జరగండి స్వామి, కొంచెం జరగండి, అందరూ ఉండే వరకు. స్వామి తలకాయ ఎట్లా పెట్టినా స్వామి, స్వామి స్వామి ఆగండి, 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 ఆగండి.
రైట్ సార్.
అటు ఇటు వేసి.